ప్రార్థన చేయక ఖచ్చితంగా కార్యాలు జరుగుతాయి. ప్రార్థన మ్యాగీ లాంటిది కాదు, అవసరమైనప్పుడు రెండు నిమిషాలు ప్రార్థన చేసి టక్కున తింటానికి, టక్కున తినటానికి రెండు నిమిషాలు ప్రార్థన చేసేసి ప్రియమైన దేవుని బిడ్డలారా కార్యాలు ఏంటి ఎట్టాగా? రెండు నిమిషాలు ప్రార్థన చేసి ఏది ఇల్లేది? సంవత్సరానికి ఒకసారి ప్రార్థన చేస్తావు ఇల్లు కోసం. దేనికోసం చెప్పు? ఇల్లు కోసం సంవత్సరానికి ఒకసారి ప్రార్థన చేస్తావు. ఏది ఇల్లేది అంటావు, ఎట్టా? సంవత్సరానికి ఒకసారి ప్రార్థన చేస్తావు, ఉద్యోగం ఏది అంటావు, ఎట్లాగా? సంవత్సరానికి ఒకసారి ప్రార్థన చేస్తావు, మంచి సంబంధం ఏదంటావు, ఎట్లాగా? అవసరాల కోసం ప్రార్థన చేయకూడదండి విశ్వాసి. అవసరాల కోసం ఎప్పుడూ ప్రార్థన చేయకూడదు. ప్రార్థన చేస్తూ ఉంటే కదా అవసరాలు తీరుకుంటా వస్తే దేవుణ్ణి మనం మహిమపరుద్దామా? హల్లెలూయా. రెండు చేతులు పైకి బిగ్గరగా దేవుణ్ణి మనం మహిమపరుద్దామా? హల్లెలూయా. కేవలం అవసరం కోసం ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన ఖచ్చితంగా వినడు, ఖచ్చితంగా వినడు. విశ్వాసి నీవికే చెప్తున్నాను, జాగ్రత్తగా విను. కేవలం అవసరం కోసం, కేవలం అవసరం కోసం ప్రార్థన చేస్తున్నావా? ఈరోజు మారు, రోజు ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయి, అనుదినము ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయి. అనుదినము ప్రభు మందిరంలో మోకరించి కదా, ప్రభువా నన్ను చూడు ప్రభువా, నా కుటుంబాన్ని చూడు ప్రభువా, నా పరిస్థితిని చూడు ప్రభువా, నా స్థితిని చూడు ప్రభువా, నా గతిని చూడు ప్రభువా అని దినదినము దినదినము ప్రభు మందిరంలో మోకరించి ప్రార్థన చేయి. దేవుడు ఖచ్చితంగా నీ అవసరాలు తీరుస్తూ ఉంటాడండి. దేవుడు నీ అక్కరలు తీరుస్తూ ఉంటాడు. ఎవరైతే మోకరించి ప్రార్థన చేస్తారో వారి జీవితంలో కదా దేవుడు రోగాలు తీసివేస్తూ ఉంటాడు. ఎవరైతే మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటారో వారి జీవితంలో రుణాలు తీసివేస్తూ ఉంటాడు. ఎవరైతే మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటారో వారి కుటుంబాల్లో పనిచేస్తున్న పీడ పిశాచ అంధకార శక్తుల నుంచి కదా గొప్ప విడుదల దయచేస్తాడు. దేవుడు మహిమపరుద్దామా? హల్లెలూయా. ఈరోజు నీవు ప్రార్థన చేయగలిగితే నీ కుటుంబము ప్రియమైన దేవుని బిడ్డలారా అక్కర్లో నుంచి, కొదవల్లో నుంచి, ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా కొరతల్లో నుంచి కదా దేవుడు ఉన్నతమైన స్థితిలోకి తీసుకుపోతాడు. ఎప్పుడు? అనుదిన ప్రార్థన చేసినప్పుడు. ఎప్పుడు చేసినప్పుడు చెప్పండి? అనుదిన ప్రార్థన చేసినప్పుడు. ఏ అమావాస్యకో పౌర్ణమికో మోకరించి కదా కార్యమో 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 అంటే ఎలాగొచ్చింది? ఎలాగో వచ్చింది. ఓ విశ్వాసి, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రభు ఎందుకో మమ్మల్ని చూడట్లా, ప్రభు మమ్మల్ని ఎందుకో చూడట్లా, టైఫాయిడ్ వచ్చి రెండు వారాలైనా టైఫాయిడ్ పోట్లా, జ్వరం వచ్చి నాలుగు వారాలైనా జ్వరం పోట్లా. ఏ ప్రార్థన టైం జ్వరం టైఫాయిడ్లో ప్రార్థన చేస్తే దేవుడు ఎందుకంటాడు? లేకపోతే కదా మలేరియా వచ్చినప్పుడు ప్రార్థన చేస్తే దేవుడు ఎందుకంటాడు? అవసరాన్ని బట్టి అడిగితే దేవుడు ఎందుకంటాడు? ఎవరో ప్రియమైన దేవుని బిడ్డలారా అన్యులు కదా, ఇదిగో రక్షణ పొందటానికి కదా, ఇదిగో వారు కదా హృదయంతో కదా, అయ్యా నువ్వు తప్ప దిక్కులేరయ్యా అన్నప్పుడు దేవుడు అంటాడు. వారి తర్వాత వారు మారు మనసు పొంది రక్షణ పొందిన తర్వాత వారు కూడా అనుదిన ప్రార్థన చేయకపోతే వారి జీవితంలో కూడా కార్యాలు జరగవు. అప్పుడు జరిగినాయిగా ఇప్పుడు ఎందుకు జరగట్లేదు అంటారేమో. అప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా నీ రక్షణకి కదా పునాది వేయడానికి కార్యాలు జరిగినాయి. ఇప్పుడు రక్షణకు పునాది వేసిన తర్వాత, రక్షణకి పునాది వేసిన తర్వాత, రక్షణకు పునాది వేసిన తర్వాత కూడా కదా నువ్వు అనుదిన ప్రార్థన చేయకపోతే ఎట్లాగండి? రోజు ప్రార్థన చేయకపోతే ఎట్లా?